చూస్తున్న మీ అందరూ నమస్కారం అండి. ఇప్పుడైతే టైం 10 అయింది. చలి మాత్రం విపరీతంగా ఉంది మా ఏరియాలో అయితే. మేము లాస్ట్ ఇయర్ మీరు చూసే ఉంటారు, అరటి తోట వేసాం కదా, యాలక్కి బనానా. సో అయితే తీసేసిన తర్వాత మనం అయితే మొక్కజొన్న వేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో కనపడుతుంది కదా, మొక్కజొన్న వేసి ఒక 10 డేస్ అయింది. ఫస్ట్ ఒక 5 ఎకర్స్ వేసాము, తర్వాత వర్షం వచ్చి కొంచెం ఆగిపోయింది పని. మళ్ళీ ఇంకొక 5 ఎకర్స్ అయితే వేస్తాము, అది ఒక 1 వీక్ టైం పట్టింది. ఫస్ట్ వేసిన అంతా కూడా మొలకలు బాగా వచ్చినాయి. మేము ఏ కంపెనీ వేసుకున్నాము, అరటి తోట ఎలా తీసేస్తాము, అరటి తోట తీసిన తర్వాత ట్రాక్టర్తో దున్నిచ్చాము, అవి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేను వీడియోలో చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. బెంగళూరు నుంచి మొత్తం 80 రోల్స్ అయితే తెప్పించాము. మొక్కజొన్న వేస్తున్నాం కదా, 3x3 వేయాలి డ్రిప్. సో అందుకే డ్రిప్ అయితే తెప్పించాము. అంటే లోకల్ వాళ్ళకే ఆర్డర్ ఇస్తే బెంగళూరు నుంచి వచ్చింది. మొత్తం 80 రోల్స్ అనమాట. ఒక్కొక్కటి మనకి 1180 రూపాయలు పడింది. హీరో కంపెనీ వాళ్ళది. ఇది మనకు ఒక 4-5 ఇయర్స్ వచ్చేస్తుంది ఈజీగా, బాగానే ఉంటుంది. చూడండి, మొత్తం డ్రిప్ రోల్స్ అయితే 80 రోల్స్ వచ్చినాయి. ఇదంతా ఇప్పుడు మొక్కజొన్నకి వేయాలి మళ్ళీ. హీరో కంపెనీ వాళ్ళది చూస్తారు కదా, హీరో వాళ్ళది. మాకు ఇది ఒకటి బండలు వచ్చేసి 1180 రూపీస్ పడింది విత్ ట్రాన్స్పోర్ట్ అనమాట ఇక్కడ వరకు. అంటే మేము డైరెక్ట్గా వీళ్ళ దగ్గర తెప్పించుకోలేదు, లోకల్ డీలర్తో తెప్పించుకున్నాం. వీళ్ళ దగ్గర అయితే ఇంకా తక్కువగా వస్తుంది డైరెక్ట్గా బెంగళూరు వెళ్ళి వీళ్ళ దగ్గర తెచ్చుకుంటే. సో అదనమాట. ఫ్రెండ్స్, మనమైతే అరటి తోట తీసేయడానికి ఫస్ట్ అయితే రోటోవేటర్ వేయించాము పెద్ద ట్రాక్టర్తో. అది రోటోవేటర్ కూడా చాలా పెద్దది ఉంటుంది అనమాట, దాని సపరేట్ ఉంటుంది అరటి తోట తీసేయాలంటే. అలానే అది అయిపోయిన తర్వాత డిస్క్ అయితే వేయించుకున్నాము. ఆ రోటోవేటర్ ఎంతలా వేసినా సరే కింద వేర్లు అనేవి ఉంటాయన్నమాట. డిస్క్ వేస్తే ఏంటంటే మొత్తం వేర్లతో సహా బయటకు వచ్చేస్తుంది. డిస్క్ వేసిన తర్వాత మళ్ళీ నార్మల్ రోటోవేటర్ అది వేయించాము. అది వేయిస్తే ఏంటంటే ఇంకంతా ఒక లెవెల్లో వచ్చేస్తుంది నేల అనేది. దాని తర్వాత మేమైతే డ్రిప్ వైర్స్ అయితే లాగేసుకున్నాం అనమాట. 3 అడుగులు 3 అడుగులు డ్రిప్ అయితే లాగుతున్నాము. ఇంత ముందర అరటికి 6 6 ఉండేది, ఇప్పుడు 3 3 మొక్కజొన్నకి. మనం 3 3 వేసుకున్నాం కాబట్టి డ్రిప్ మధ్య మధ్యలో అవి ఒక్కొక్క చోట రావట్లేదు, అవన్నీ రిపేర్ చేస్తున్నాము. అలానే మొక్కజొన్న అయితే వేపిస్తున్నాము ఈరోజు ఆడుకూలీలతో.
ಸಾಕು ನೋಡಿ, ಅಷ್ಟು ಸಾಕು.
సాకు
ನಾವು ಅಂಗಡಿ
ಸ್ವಲ್ಪ ಒಳಗೆ ಹಾಕಿ, ಒಂದು ಸ್ವಲ್ಪ ಒಳಗಡೆ ಹಾಕಿ. చూడండి, ఇలా అయితే వేపిస్తున్నాం కూలీలతో. చూడండి, మేమైతే అద్వంట PSC 751 ఈ 10 ప్యాకెట్లు తీసుకున్నాము. అంటే ఇది ఒక 5 ఎకరాలకు వస్తుందంట. ఎకరానికి 2 ప్యాకెట్లు అంట. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 4 కేజీలు ఉంటుంది. ఇది మాకు ఇక్కడ 1850 రూపాయలు పడింది. రేట్ అయితే 1850 రూపాయలు పడింది. ఎకరానికి 2 ప్యాకెట్లు వస్తుందని చెప్పారు. అండ్ ఇంకొక 5 ఎకర్స్ ఉంది కదా, అది ఇంకా రెడీ అవ్వాల్సి ఉంది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇంకా రెడీ అవ్వాలి. ఇది రెడీ అయిన తర్వాత దీంట్లో ఇంకొక వెరైటీ వేస్తాము. సో అంటే చూస్తాం అనమాట, ఈ వెరైటీకి తర్వాత ఇంకొక వెరైటీ డిఫరెన్స్ చూస్తాము, ఏది బాగా వస్తుంది అది. దీంట్లో వేసేదైతే నూజివీడు సీడ్స్ వాళ్ళది. వీళ్ళు పొద్దున్నే 7ంటికి వస్తారు, సాయంత్రం 4 వరకు వేస్తారు. మధ్యలో మనం పొద్దున ఒకసారి, ఈవినింగ్ ఒకసారి టీ బిస్కెట్స్ ఇవ్వాలి. ఒక్కొక్కరికి 350 రూపాయలు ఆడకూలీలకి, అలానే ఆటో ఛార్జెస్ ఇవ్వాలి. మగవాళ్ళు అంటే మనకి యాజ్ it is మనకి ఎప్పుడు రెగ్యులర్గా వచ్చేవాళ్ళే. ఇక్కడైతే మేము ఒక అడుగు అనమాట, అంటే దీనికి దీనికి ఒక అడుగు ఈ ఇంతంత దూరంలో వేపిస్తున్నాము. డ్రిప్ అటు ఇటు ఒక అర అడుగు దూరంలో వేపిస్తున్నాము. ಎಷ್ಟು కేజీ ಹಿಡಿತದ అనేది
ಅದೇ ನೋಡ್ತಾ ಒಂದು 2 ಕೆಜಿ ಹಿಡಿಬೋದು.
చూడండి, ఇది మొక్కజొన్న మిషన్తో వేపిస్తున్నాము. కూలీలతో వేయించాం కదా, చాలా టైం పట్టేస్తుంది, ఎక్కువ మంది అయిపోతున్నారు, చాలా ఖర్చు ఎక్కువ వస్తుంది అనుకున్నాము. అందుకే ఇప్పుడైతే మిషన్తో వేపిస్తున్నాము. మిషన్తో వేయించేటప్పుడు ఏంటంటే కొంచెం డ్రైగా ఉండాలన్నమాట. మొత్తం నీళ్ళు వదలకుండా కొంచెం డ్రైగా ఉంటే ఈజీగా వస్తుంది.
30%
30% తడిచినట్టు ఉండాలంట.
ಇಲ್ಲಿ
ఇప్పుడు మేము కూడా ఫస్ట్ టైం వేపిస్తున్నాం మిషన్తో, చూద్దాం.
ಅಲ್ಲಿ ಒಂದು ಸಾಲಕ್ಕೊಂದು ನೋಡಿ ಸರ್.
చూడండి, మొత్తం వేసుకుని వెళ్ళిపోతుంది, ఇంకా అదే మూసుకుని వెళ్ళిపోతుంది. చూసారా ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారో చూడండి. ఇంతంత గ్యాప్లో పడుతుంది. చూడండి ఎంత ఈజీ అయిపోయిందో పని.
ఇక్కడ ఇక్కడ పడుతుంది, అదే మూసుకుని వెళ్ళిపోతుంది. ఇదిగోండి విత్తనం. సో ఇదంతా ఫారెస్ట్ కదా, నాకు జస్ట్ ఇప్పుడే ఏనుగు అరిచిన సౌండ్ వినపడింది. ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ 6 అవుతుంది. అది మన ఫామ్, అక్కడ మొక్కజొన్న అయితే వేస్తున్నాడు అనమాట. చూడండి అక్కడ మొక్కజొన్న వేస్తున్నాడు, వేస్తుంటే ఏనుగు సౌండ్ వినపడింది, అరిచింది. ఇక్కడ ఏమైనా కనబడద్దేమో వచ్చా ఇటు పక్క, ఎక్కడ కనపడలేదు. ఇది అడవి కదా, లోపల అరిచినా సరే మనకి రీసౌండ్ వినపడద్దు అనమాట. మొక్కజొన్న వేస్తే ఇదే ప్రాబ్లము. నెవలు చూడండి ఇంకొచ్చేస్తున్నాయి, తినేస్తాయి. ఎలా ఎగురుతుంది చూడండి అది. చూడండి ఇక్కడ ఉంది కదా మిషన్, ఇదైతే మనమే తీసేసుకున్నాము. ఇది 9500 పడింది మాకు. ఉన్న వాటిల్లో ఇదే హై ఎండ్ అనమాట. అంటే 8000 కాడి నుంచి కూడా మిషన్స్ ఉన్నాయి, ఆ వాటితో పోల్చుకుంటే ఇది మాకు బెటర్గా అనిపించింది, అందుకే మేమే తీసుకున్నాము. మీరు ఇంతకుముందు చూసారు కదా, కూలీలతో వేయించాము, తర్వాత లోకల్లో మిషన్ ఉంటే ఆ మిషన్తో వేయించాము. కూలీలతో వేపిస్తే ఏంటంటే మాకు చాలా ఎక్కువ పట్టేస్తుంది. ఆ డబ్బులతో మనకి 2-3 మిషన్లు కొనేసుకోవచ్చు. అలానే లోకల్ వాళ్ళతో వేయించిన మిషన్ ఏమైందంటే అది చాలా దగ్గర దగ్గర వేసేస్తుంది అనమాట. సో మాకు సాటిస్ఫాక్షన్ లేదు. మాకేంటంటే ఒక్కొక్క అడుగు దూరం కావాలి. సో అలా మేము ఈ కొత్త మిషన్ తీసుకుని ఒక అడుగు దూరం పడేలాగా విత్తనం అనేది సెట్ చేసుకుని మేమే అయితే వేసుకుంటున్నాం అనమాట. ఇది వర్షం రానంత వరకు కొంచెం నేల డ్రైగా ఉంటే పర్లేదు, బాగానే వస్తుంది. కొంచెం వర్షం వచ్చి కానీ నీరు ఎక్కువ ఉన్నా సరే మళ్ళీ ఈ మిషన్ కూడా పనిచేయదు, అంటే దాంట్లో నొక్కుకుపోద్ది అనమాట. అది వీల్ అనేది తిరిగేటప్పుడు అది ఓపెన్ అవ్వదు. సో ఏంటంటే నేల అనేది కొంచెం డ్రైగా ఉంటే మన మిషన్తో అయితే వేసుకోవచ్చు. నేను మామూలుగా డ్రై దాని మీద వేసి చూపించాను, మీకు చూపించాలని. చూడండి కరెక్ట్గా ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క విత్తనం ఎలా పడుతుందో కనబడుతుంది కదా, ఒక్కొక్క విత్తనం. మాది ఇది కొంచెం అరటేసింది కాబట్టి మనం బెడ్లు కట్టించాం కాబట్టి కొంచెం ల్యాండ్ అనేది లెవెల్గా లేదు, లేకపోతే లెవెల్గా ఉండి ఉంటే ఇంకా ఈజీగా వచ్చేసేది. ఎంత అరటిది కదా ఈ పీచ్ అంతా కూడా, సో దానివల్ల కూడా కొంచెం టైం పడుతుంది. లేదంటే నార్మల్గా చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు ఫాస్ట్గా. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఒక 5 ఏకర్స్ అయితే అడ్వాంటా PSC 751 elite wall వేసాము. ఇది మాకు ప్యాకెట్ వచ్చేసి 1800 పడింది, 4 kgs. అలానే ఇంకొక 5 ఎకరాలు అయితే న్యూజివీడు సీడ్స్ వాళ్ళవి విన్నర్ NMH 8352 power, విన్నర్లో పవర్ అనమాట. ఇదైతే వేస్తున్నాము. ఇది మాకు 4 కేజీలు వచ్చేసి 2100 పడింది. సో ఇవైతే మేము తెనాలి నుంచి తెప్పించాము. మన తెలుగు ఫార్మర్ గోపి ఉన్నాడు కదా, తను పంపించాడు అనమాట.
చూడండి, సీడ్స్ అయితే అక్కడ వేసుకోవాలి. ఒక 2 కిలోల వరకు పడుతుంది అది నూజివీడు వాళ్ళవి.
పెద్ద.
చూడండి, ఇలా వేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని మనం తోసుకుంటూ వెళ్ళడమే. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పడుతుంది. చూపిస్తున్నా ఇక్కడ ఎగ్జాంపుల్. చూడండి ఒక్కొక్క సీడ్ ఎలా పడుతుందో. చూడండి, మొత్తం 5 ఎకర్స్ అయితే వేయడం అయిపోయింది. ఇంకొక 5 ఎకర్స్ కూడా రోటోవేటర్ కూడా అయిపోయింది. ఇంకా డ్రిప్ లాగేసి దీన్ని కూడా వేసేస్తాము. చూడండి, మొలకలు అయితే వచ్చినాయి ఫస్ట్ వేసినాయి. చూడండి, వేసి 10 డేస్ అయితే అయింది, బాగానే వచ్చినాయి. నేను ఇంకా నెవెల్ అవి తినేస్తాయి అనుకున్నా కానీ పీకాక్స్ అవి ఏమీ తినలేదు. అన్ని మొలకలు బాగానే వచ్చినాయి. చూడాలి, ఇంకా మధ్య మధ్యలో ఎక్కడికైనా మిస్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, దానికి దానికి చాలా గ్యాప్ వచ్చింది. అలాంటి చోట మళ్ళీ ఒకటి పెట్టించాలి. ఇప్పుడు ఇది కూడా దగ్గరగానే అయిపోయింది. మనకేంటంటే కొంచెం దూరం ఉంటేనే దిగుబడి బాగా వస్తుంది అనమాట. మరీ దగ్గరికి అయితే కూడా రాదు. చూసారు కదా, ఇది వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching.